చిత్తూరు జిల్లా పుంగనూరు జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదల నాగబాబు ఫిబ్రవరి 2వ తేదీన సోమల పర్యటన. సోమల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సభా స్థలం ఏర్పాట్లు పరిశీలించిన జనసేన రాష్ట్ర నాయకులు వేణుగోపాలరెడ్డి. ఆయన మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలో జనంలోకి జనసేన రెండవ మహాసభ సోమలలో నిర్వహిస్తున్నామని, జిల్లా నలుమూలల నుండి ప్రజలందరూ హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. సభ అనంతరం సూరయ్య గారి పల్లె అతిపెద్ద జనసేన పార్టీ ఆవిష్కరించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు జనసేన పార్టీ మండల అధ్యక్షుడు నాగభూషణ్ రాయల్, అధిక సంఖ్యలో పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఇది ఈడ ఎంటర్ అయ్యేది ఏం లే, ఇటు ఓన్లీ ఈడ ఒక గేట్ పెట్టేస్తే నేరుగా ఇట్లా పోయేసి ఇది మళ్ళీ లాక్ చేస్తాం. వెళ్ళే వాళ్ళందరూ ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి లేదా ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు లోపలికి. మళ్ళీ అక్కడ నుంచి ఎగ్జిట్ వచ్చేస్తాం. ఇది మొత్తం నాకు 10,000 కుర్చీలు కావాలా, ఈ పక్క 5,000, ఆ పక్క 5,000. మిగిలిన ఎక్స్ట్రా వచ్చిన వాళ్ళు కావాలంటే బయట నిలబడతారు. వీటి టోటల్ పెండల్స్ ఎంత నాకు ఇంచుమించుగా 500 మీటర్లు వస్తుంది. టేప్ ఏదైనా దొరుకుతుంది. ఇవి మన ప్లాన్, ఇప్పుడు మన ప్లాన్ ఇది విఐపి గ్యాలరీకి మళ్ళీ ఇట్లా డిస్టెన్స్ ఇది మధ్యలో పెట్టుకొని కొంచెం ఇక్కడ విఐపి గ్యాలరీ ఏర్పాటు చేస్తాం. అది చేద్దాం, మన ప్లాన్ చేద్దాం. మీడియాకు ఒక పాయింట్ 7 ఫీట్ అదే అడ్జస్ట్ చేసుకున్నాంలే, మనకేం ప్రాబ్లం లేదు. ఇంచుమించుగా
ఫిబ్రవరి 2వ తారీఖున ఆదివారం జరగబోయే సభకు పుంగనూరు నియోజకవర్గంలోని ప్లస్ చిత్తూరు జిల్లాలో అందరూ ప్రజలందరూ తరలి రావాలని కోరుకుంటున్నాను. అలాగే సోమల మండలంలో ఈ సభ జరగడం, దానికి నాగబాబు గారు ముఖ్య అతిథిగా విచ్చేయడం మా సోమలకి ఎంతో గర్వించదగ్గ విషయం. ప్రతి ఒక్కరూ సోమల మండలంలో వాళ్ళు, పుంగనూరు నియోజకవర్గం వాళ్ళు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. జరగబోవు జనంలోకి జనసేన భారీ బహిరంగ సభకు నాగబాబు గారు విచ్చేయడం జరుగుతుంది. సభా ప్రాంగణాన్ని పరిశీలించడానికి ఈరోజు పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించిన జనసేన నాయకులందరూ విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జనసేన చేపడుతున్న తొలి బహిరంగ సభ, రాష్ట్రంలోనే తొలి బహిరంగ సభ కావడం విశేషం. దానివల్ల చాలా బాధ్యతాయుతంగా, ముఖ్యంగా మన పుంగనూరు మండలంలో ఇంత పెద్ద సభ ఏర్పాటు చేయడం మొట్టమొదటిసారి జనసేన తరఫున చాలా బాధ్యతాయుతంగా తీసుకొని ఈ యొక్క సభను విజయవంతం చేయడానికి మా జన సైనికులందరూ తరలి వస్తున్నారు. ముఖ్యంగా జనసేన ఏర్పడినప్పటి నుంచి ఈ ప్రభుత్వం ఏర్పడే వరకు ఇంచుమించు 10 సంవత్సరాలు అవినీతి మీద ఏ విధంగా మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పోరాడారో మీకు అందరికీ తెలుసు. ప్రతినిత్యం ప్రజల క్షేమాన్ని ఆకాంక్షించే ఒక గొప్ప వ్యక్తి. అటువంటి గొప్ప వ్యక్తి అడుగుజాడల్లో ఈరోజు ఇంతమంది యువత నడుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మేమందరం కలిసికట్టుగా ఈ యొక్క సభను విజయవంతం చేసి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కానుకగా అందజేస్తామని మీడియా ముఖంగా ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాము. అందరికీ కూడా విజ్ఞప్తి, ఫిబ్రవరి 2వ తారీఖు సభా ప్రాంగణం సోమల జడ్పీ హై స్కూల్ గ్రౌండ్స్, అందరూ ఇక్కడికి విచ్చేసి మన యొక్క మనం ఈ పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే గౌరవాన్ని ఇక్కడ మనం చూపించాలని, ఈ సభను విజయవంతం చేయవలసిందిగా పుంగనూరు నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటూ నమస్తే.
ఈ ఫిబ్రవరి 2వ తారీఖు ఆదివారం రోజు పుంగనూరు నియోజకవర్గం సోమల మండలంలో జనంలోకి జనసేన కార్యక్రమం బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ కొణిదెల నాగబాబు గారు, అలానే టిడ్కో చైర్మన్ శ్రీ అజయ్ గారు, మన తిరుపతి శాసనసభ్యులు ఆర్ఎన్ శ్రీనివాస్ గారు, ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు శ్రీ పసుపులేటి హరిప్రసాద్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేయుచున్నారు. ఈ కార్యక్రమం పుంగనూరు నియోజకవర్గంలో శ్రీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు భారీ బహిరంగ సభ చూసుకున్న తర్వాత సూరయ్య గారిపల్లిలో 40-45 అడుగులు భారీ జెండాను ఆవిష్కరించి ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరూ కూడా విజయవంతం చేస్తారని ప్రతి ఒక్కరికి స్వాగతాలు పలుకుతూ వారు జనసేన పార్టీని మరింత ముందుకు తీసుకెళ్తారని ఆకాంక్షిస్తున్నాం.
ఈరోజు జడ్పీ గ్రౌండ్కి వేణుగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా పిఓసి గారు, మండల అధ్యక్షులు అందరూ వచ్చి రావడం జరిగింది. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, వచ్చే ఆదివారం రోజు ఇదే గ్రౌండ్లో మనం భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నాం. అదేవిధంగా రాష్ట్రంలోనే రెండవ అత్యధిక పొడవైన జెండాని ఆవిష్కరించబోతున్నాం. ఈ కార్యక్రమానికి సోమల మండలంలోని జనసేన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు కూడా భారీ ఎత్తున వస్తున్నారు. అదేవిధంగా మన రాష్ట్రం నుండి కూడా పెద్ద పెద్ద నాయకులు తరలి వస్తున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం భుజస్కంధాలపైన ప్రతి జన సైనికుడు వేసుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి మనం ఈ ఏదైతే మన వేణుగోపాల్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారో ఈ కార్యక్రమాన్ని చాలా గ్రాండ్గా చేస్తామని ఆయన నమ్మకాన్ని కూడా మనం అందరం నిలబెట్టుకొని పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, అదేవిధంగా నాగబాబు గారికి కూడా ఈ గిఫ్ట్ని అత్యధిక విజయవంతం చేసి వాళ్ళకి గిఫ్ట్ ఇద్దామని మనం ఈ సభాముఖంగా తెలియజేస్తూ అందరం కూడా కలిసికట్టుగా ఈ 3 రోజులు కూడా అందరం కూడా ప్రతి క్షణం కష్టపడి ఈ సభని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ జై హింద్, జై.